ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా చరణ్ మాధురికి ఎంగేజ్మెంట్ పూర్తి అవడంతో ఇంకా వాళ్ళిద్దరిని అందరూ ఆశీర్వదిస్తూ ఉంటారు. ఇంకా అప్పుడే అక్కడికి పోలీస్ వాళ్ళు వస్తారు. ఇంకా కౌశికి, ఏంటి సార్ మీరు వచ్చారు, మిమ్మల్ని పిలవలేదు కదా అని చెప్పి ఇంకా కౌశికి అడుగుతూ ఉంటే, ఇంకా అప్పుడు మేము ఇక్కడ అరెస్ట్ చేయడానికి వచ్చామని చెప్పి పోలీస్ అంటాడు. అరెస్ట్ చేయడానికి వచ్చారా, ఎవరిని అరెస్ట్ చేయడానికి వచ్చారు అని చెప్పి కౌశికి అడిగితే, చరణ్ని అరెస్ట్ చేయడానికి వచ్చామని చెప్పగానే ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకా అప్పుడు జగదాత్రి, ఎందుకు సార్ ఏ విషయంలో అరెస్ట్ చేయడానికి వచ్చారు అని చెప్పి దాత్రి అడగగానే, ఒక మర్డర్ విషయంలో చరణ్ని అరెస్ట్ చేయడానికి వచ్చాము అని చెప్పి చెప్తాడు. ఏంటి మర్డర్ కేసా, మర్డర్ కేసు విషయంలో చరణ్ని అరెస్ట్ చేయడానికి వచ్చారా అని చెప్పి అడుగుతూ ఉంటే, అవును మేడం, హేమ అనే అమ్మాయిని దారుణంగా హత్య చేశాడు ఈ చరణ్, అందుకే మేము ఈ చరణ్ని అరెస్ట్ చేయడానికి వచ్చామని చెప్పి పోలీసు వాళ్ళు అనగానే ఇంకా చరణ్ కూడా ఒక్కసారిగా షాక్ అవుతాడు. Thank you for watching. Please subscribe my channel.